హాయ్ ఫ్రెండ్స్, ప్రతి హీరోకి తన కెరీర్లో గుర్తుండిపోయే జీవితాన్ని మలుపు తిప్పే చిత్రాలు కొన్ని ఉంటాయి. అలాంటి వాటిలో మన మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్కు ఊతమిచ్చిన చిత్రం అంటే పున్నమి నాగు అని చెప్పుకోవాలి. రాజశేఖర్ గారి దర్శకత్వంలో నరసింహారాజు, Chiranjeevi గారు కీలక పాత్రల్లో నటించిన ఈ సినిమా విడుదలై నలభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. కన్నడలో ఘన విజయం సాధించిన హున్నిమియే రాత్రియాలి అనే చిత్రానికి పున్నమి నాగు రీమేక్. రాజశేఖర్ గారి టేకింగ్, కె చక్రవర్తి గారి సంగీతం, Chiranjeevi అండ్ నరసింహారాజు గారుల నటన ఈ సినిమాను విజయపదంలో నడిపిందనే చెప్పుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి, వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. పున్నమి నాగులో Chiranjeevi గారు పోషించిన నాగులు పాత్ర ఒక రకంగా సవాల్తో కూడుకున్నదనే చెప్పాలి. ఫిలిం ఇన్స్టిట్యూట్ నుంచి బయటకు వచ్చిన Chiranjeevi గారికి చిత్ర పరిశ్రమలో పెద్దగా అనుభవం లేదు. పాము లక్షణాలున్న వ్యక్తిగా డిఫరెంట్ షేడ్స్ చేయాలి. ఒక నటుడిగా తనని తాను సిద్ధం చేసుకొని నాగులు పాత్రలో ఒదిగిపోయి నటించారు. ఆ dialogues పలికే తీరు, డ్యాన్స్లతో యువతను విశేషంగా అలరించారు. పంతొమ్మిది వందల ఎనభై కాలంలో ఈ సినీ ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత చాలామంది ఈ సినిమాని చూసి భయపడ్డారట. రాత్రులలో నిద్ర కూడా సరిగ్గా పోయేవారు కాదంట. మెగాస్టార్ చిరంజీవి గారు తాను చేసే క్యారెక్టర్లకు ఎంత విలక్షణంగా పనిచేస్తారో ఈ సినిమాలో మరోసారి మరోసారి రుజువైంది అని చెప్పుకోవాలి. అప్పట్లో ప్రేక్షకులను బాగా భయపెట్టిన చిత్రంగా ఈ సినిమా నిలిచింది. ఇక ఈ సినిమా స్టోరీ విషయానికి వస్తే నాగులు అంటే Chiranjeevi గారు పాములు ఆడించుకునే వ్యక్తి. పూర్ణిమ అనే యువతిని ప్రేమిస్తాడు. పూర్ణిమ వాళ్ళ అన్న రాజు. ఆ రాజు నాగులు వాళ్ళ చెల్లెలు వరుసైన లక్ష్మిని ప్రేమిస్తూ ఉంటాడు. నాగులు తండ్రి చిన్నప్పటి నుండి అతనికి కొంచెం కొంచెం అంటే నాగులకి కొంచెం కొంచెం పాము విషం అతన్ని తినే తిండిలో కలిపి ఇస్తూ ఉంటాడు. దీనివల్ల అతనికి పాము కరిచినా ఏమీ కాకుండా ఉంటుంది. ప్రతి పౌర్ణమికి అతను ఒక కన్యను వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. అతనికి కలిసిన అమ్మాయిలందరూ అతనిలో ఉన్న విషానికి బలవుతూ ఉంటారు. ఈ విషయం ఎవరికీ తెలియదు. ఒకసారి పూర్ణిమ కూడా అలాగే మరణిస్తుంది. చనిపోయిన పూర్ణిమ ఒంటి మీద ఎక్కడా పాము కాటు గుర్తులు లేకపోవడంతో రాజుకు నాగుల మీద అనుమానం మొదలవుతుంది. ఒక యువతి ఆ ఊరికి టీచర్గా వచ్చి నాగులు చేతిలో మరణిస్తుంది. రాజు ఆమె చేతిలో ఉన్న కెమెరాను చూసి నాగులు పాములా మారిపోయినట్లు గమనిస్తాడు. నాగులు తండ్రి చనిపోబోయే ముందు ఈ రహస్యాన్ని నాగులకి వెల్లడిస్తాడు. నాగులు దానికి విరుగుడు కోసం ప్రయత్నిస్తాడు. కానీ అప్పటికే బాగా ఆలస్యం అయిపోతుంది.
అతని చర్మం పాము కుబుసంలాగా కొంచెం కొంచెం ఊడిపోతూ ఉంటుంది. ఊరి వాళ్ళు రాకముందే అక్కడి నుంచి పారిపోమని అతనికి రాజు సలహా ఇస్తాడు. కానీ నాగులు తనకు పాములాగా బతకడం కన్నా మరణమే శరణ్యమని కొండ మీద నుంచి దూకి మరణిస్తాడు. క్లైమాక్స్ సీన్ అయితే ప్రేక్షకులని కంటతడి పెట్టిస్తుంది. ఇక Chiranjeevi గారి మొదటి నెగిటివ్ Chiranjeevi గారి మొదటి నెగటివ్ షేడ్ ఉన్న సినిమా అంటే పున్నమి నాగు అనే చెప్పుకోవాలి. మెయిన్ రోల్లో ఉన్న అది హీరోలా కాకుండా ఒక భయానక వ్యక్తి పాత్రలో కనిపించడం ఆశ్చర్యమే. పున్నమి నాగు కథలో హారర్తో పాటు విషాదభరితమైన ప్రేమ కథ కూడా ఉంటుంది. ఈ సినిమా విజయవంతం కావడంతో Chiranjeevi గారి కెరీర్లో ఒక బిగ్ టర్నింగ్ పాయింట్గా నిలిచింది. ఈ సినిమాని హిందీలో నాగిన్ ఔర్ లూటేర్ పేరుతో రీమేక్ చేశారు. పంతొమ్మిది వందల ఎనభై కాలంలో హీరో అంటే మంచోడిగా ఉండాలని భావించిన రోజుల్లో Chiranjeevi గారు చేసిన ఈ ప్రయోగాత్మక పాత్ర సినిమా అభిమానులను ఆశ్చర్యపరిచింది. పున్నమి నాగు లాంటి సినిమాలు తెలుగు సినిమాలో భిన్నమైన ప్రయోగాలకు నాంది పలికినవే. ఈ సినిమా తర్వాత Chiranjeevi గారి నటనలోని కొత్త కోణాలు బయటపడ్డాయి. అలాంటి వినూత్న ప్రయోగాల వల్లే ఆయన మెగాస్టార్ అయ్యారనడంలో ఎలాంటి సందేహం లేదు. ఫ్రెండ్స్, ఇదండి Chiranjeevi గారి పున్నమి నాగు సినిమా విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.